విధ్వంసం వెనుక యుద్ధం ఉంటుంది. ప్రతి యుద్ధం విధ్వంసానికే దారితీస్తుంది. ప్రపంచమే ఇప్పుడు యుద్ధ రంగంగా మారిపోయింది. ఎక్కడో జరిగే చిన్న పరిణామం ప్రపంచం చుట్టేయడానికి, ప్రపంచ యుద్ధంగా మారడానికి పెద్ద సమయం పట్టదు. భారత పాక్ ఉద్రిక్తతల వేళ ఇదే ఇప్పుడు ప్రపంచ దేశాలను భయపెడుతోంది. ఉగ్రవాదంపై భారత యుద్ధం ప్రకటిస్తే మన దేశంలో పాక్ యుద్ధానికి రెడీ అవుతోంది. దీంతో తీవ్ర ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. మరి ఈ యుద్ధం దారటు? భారత్ పాక్ మధ్య ఇదే అంతిమ యుద్ధం అవుతుందా? ప్రపంచాన్ని భయపెడుతోంది ఏంటి?
భారత్ పాకిస్తాన్ యుద్ధం మొదలైనట్లే రెండు దేశాల మధ్య అంతిమ యుద్ధమా? భారత్ పాక్ ఉద్రిక్తతలపై ప్రపంచం దృష్టి. రష్యా యుక్రెయిన్ యుద్ధంతో పోలిక. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఏం జరిగింది? భారత్ పాక్ యుద్ధంతో జరగబోయేదేంటి? ఓవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం, మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ రగడ, ఇంకోవైపు కొరియన్ల గిల్లికజ్జాలు, చైనా తైవాన్ లొల్లి. ఇలాంటి పరిణామాల మధ్య భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. పాకిస్తాన్ దుశ్చర్యలతో భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టగా, దీనికి ప్రతిచర్యగా పాకిస్తాన్ ఉత్తర పశ్చిమ భారతంలోని 15 లక్ష్యాలపై దాడికి ప్రయత్నించింది. ఈ దాడులను దీటుగా ఎదుర్కొని పాక్ ప్రయోగించిన మిస్సైళ్లను భారత్ కూల్చివేసింది. భారత్ కేవలం ఉగ్రవాద శిబిరాలనే లక్ష్యం చేసుకుని ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. కానీ పాక్ తన పౌరులపై దాడి చేసినట్లు తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. యుద్ధానికి కాలు దువ్వుతోంది. దీంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. అయితే ఈ యుద్ధం ఎలాంటి మలుపు తిరగబోతోంది, ఎలాంటి పరిణామాలు మిగల్చబోతోందన్నది ప్రపంచ దేశాల్లో చర్చకు దారితీస్తోంది. భారత్ తన యుద్ధతంత్రాన్ని మార్చేసింది. దౌత్యపరంగా, ఆర్థికంగా, సాంకేతికంగా, మానసికంగా, వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అంతర్జాతీయ సమాజంలో పాక్ను ఒక ఉగ్రవాద దేశంగా నిరూపించడంలో విజయం సాధించింది. 53 దేశాలు భారత్కి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ మద్దతు చెప్పాయంటే అర్థం చేసుకోవచ్చు సీన్. ఇలాంటి టైంలో పాకిస్తాన్ ఏ చిన్న పొరపాటు చేసినా అది పూర్తిస్థాయి యుద్ధంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఉగ్రవాద స్థావరాలకు నెలవుగా మారిన పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్ తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ఇది మంచి అవకాశంగా మారుతుంది. యుద్ధానికి తాము వ్యతిరేకమని, ఉగ్రవాదులపైనే తమ పోరాటమని భారత్ పదే పదే చెబుతున్నా పాక్ దరిద్రపు వేషాలు ఆగడం లేదు. దాడులకు ప్రయత్నిస్తూ యుద్ధానికి దారి చూపిస్తోంది. దీంతో ఈ పరిణామాలను ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా గమనిస్తున్నాయి.
భారత్ దగ్గర దాదాపు 22 లక్షలకు పైగా సైన్యం ఉండగా 4201 యుద్ధ ట్యాంకులు, దాదాపు 1,50,000 armoured vehicles, 100 self propelled artillery, 3975 towed artillery ఉన్నాయి. దీంతోపాటు మల్టీ బ్యారెల్ రాకెట్ ఆర్టిలరీ 264 ఉన్నాయి. వాయుసేన దగ్గర 3,10,000 బలగముంది. 2229 యుద్ధ విమానాలు ఉండగా 513 ఫైటర్ జెట్లు, 270 రవాణా విమానాలు, 130 అటాక్ ఎయిర్ క్రాఫ్ట్లు, 351 శిక్షణ విమానాలు, 6 ట్యాంకర్ ఫ్లీట్ ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. భారత సైన్యానికి చెందిన 3 విభాగాల దగ్గర 899 హెలికాప్టర్లు ఉన్నాయి. వీటిలో 80 అటాక్ హెలికాప్టర్లు ఉన్నాయి. నౌకాదళం దగ్గర 1,42,000 మంది సెయిలర్లు ఉన్నారు. 2 విమానవాహక నౌకలు సహా మొత్తం 293 నౌకలు ఉండగా వాటిలో 13 డెస్ట్రాయర్లు, 14 ఫ్రిగేట్లు, 18 సబ్మెరైన్లు, 18 కర్వెట్టీలు ఉన్నాయి. భారత ఆర్మీ పరిధిలో 311 ఎయిర్పోర్ట్లు, 56 పోర్ట్లు ఉన్నాయి. పాక్ సైన్యంలో దాదాపు 13,11,000 మంది సైనికులు ఉండగా 1,24,000 మంది నౌకాదళ సిబ్బంది, 78,000 వైమానిక సిబ్బంది ఉన్నారు. పాక్ దగ్గర మొత్తం 1399 ఎయిర్ క్రాఫ్ట్లు ఉండగా వాటిలో 328 ఫైటర్ జెట్లు, 90 అటాక్ టైప్స్, 64 ట్రాన్స్పోర్ట్ విమానాలు, 565 ట్రైనర్లు, 4 ట్యాంకర్ ఫ్లీట్లు, 373 హెలికాప్టర్లు ఉన్నాయి. 2627 ట్యాంకులు, 662 self propelled artillery, 2629 towed artillery, 600 multi barrel artillery ఉన్నాయి. పాకిస్తాన్ నౌకాదళం దగ్గర మొత్తం 121 యుద్ధ నౌకలు ఉన్నాయి. వాటిలో 9 ఫ్రిగేట్లు, 9 కార్వెట్లు, 8 సబ్మెరైన్లు, 69 పెట్రోల్ నౌకలు ఉన్నాయి. పాకిస్తాన్ ఆర్మీ పరిధిలో 3 పోర్ట్లు మాత్రమే ఉన్నాయి. దీంతోపాటు 116 ఎయిర్పోర్ట్లు, 60 మర్చెంట్ మెరైన్ ఫ్లీట్లు ఉన్నాయి. భారత్ దగ్గర 180 న్యూక్లియర్ వార్హెడ్లు ఉండగా పాక్ దగ్గర 170 ఉన్నాయి. ఇన్ని ఆయుధాలు ఉన్న ఈ దేశాల మధ్య యుద్ధం జరిగితే పరిణామాలు ఎలా ఉంటాయని ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా గమనిస్తున్నాయి.
భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు ముదురుతున్న వేళ రష్యా యుక్రెయిన్ యుద్ధంతో పోలికలు మొదలవుతున్నాయి. ఇదే ప్రపంచాన్ని మరింత టెన్షన్ పెడుతోంది. అసలు ఆ యుద్ధంలో ఏం జరుగుతోంది? భారత్ పాక్ యుద్ధం వస్తే జరగబోయేది ఏంటి? ఉద్రిక్తతలు ఆగాలంటే ప్రపంచ దేశాలన్నీ కలిసి పాక్కు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చేసిందా? మరోసారి యుద్ధం అంటూ పాక్ తోక జాడించకుండా ఉండాలంటే భారత్ చేయాల్సింది ఏంటి?
యుద్ధమే కావాలని భారత్ కోరుకుంటే పాక్ ఆర్మీని ఖతం చేయడానికి ఎక్కువ టైం పట్టదు. ఆరెంజ్ అధునాతన రక్షణ వ్యవస్థల్ని భారత్ క్రియేట్ చేసుకుంది. అయితే పాక్ మాత్రం చైనా భిక్ష మీద ఆధారపడుతున్న పరిస్థితి. ఇంత దరిద్రంలో ఉన్న భారత్ ఎదుగుదలను చూసి రగిలిపోతూ దగుల్బాజీ పనులకు దిగుతోంది పాక్. ఇలాంటి టైంలో యుద్ధం చేయాల్సి వస్తే త్వరగా పూర్తి చేయాలి. మరోసారి ఉగ్రవాదంతో భారత్పై దండెత్తడం కాదు, ఆ ఆలోచన చేయాలన్నా పాకిస్తాన్ వణికిపోవాలి. ఆరెంజ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. మోదీ సర్కార్ అమలు చేస్తున్న వ్యూహం కూడా ఇదే. ఇక భారత్తో యుద్ధమంటూ జరిగితే తమ పరిస్థితేంటో ఆ దేశానికి తెలుసు. జనాలు తమను హీనంగా చూడకుండా ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. అందుకే ఈ ఉడత ఊపులు. అయితే వాళ్లు ఎక్కువ కాలం యుద్ధం చేయాలని అనుకోరు. ఆలోపే పాకిస్తాన్ అంతు చూసి మరోసారి యుద్ధమంటేనే పాకిస్తాన్ వణికిపోయేలా చేయాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు ప్రపంచంలో ప్రస్తుతం దేశాల మధ్య ఉద్రిక్తతలు సహజంగా మారిపోయాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగడం లేదు. యుద్ధం ఆగాలని అనుకుంటే ఎప్పుడో సమస్య పరిష్కారమయ్యేది. యుద్ధంతో లాభపడే దేశాలు దాన్ని కొనసాగేలా చేస్తున్నాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే ఇప్పుడా యుద్ధంతో భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలతో పోలికలు మొదలయ్యాయి. రష్యా యుక్రెయిన్ వార్తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థే అల్లకల్లోలమైంది. టోటల్గా ఈక్వేషన్స్ మారిపోయాయి. క్లియర్గా చెప్పాలంటే ప్రపంచాన్ని రెండుగా విడదీసే వరకు వెళ్ళింది వ్యవహారం. అలాంటిదిప్పుడు ఇంకో యుద్ధాన్ని ప్రపంచం భరించే పరిస్థితుల్లో లేదు. పాక్ చేస్తున్న తప్పులతో యుద్ధం దాదాపు మొదలైంది. దీంతో ప్రపంచ దేశాలన్నీ కలిసి బుద్ధి చెప్పి పాకిస్తాన్ను మూలన కూర్చోబెడితే తప్ప భారత్ కూలయ్యే అవకాశం లేదు. ఇకటు భారత్పై అణ్వాయుధాలను ప్రయోగిస్తామని పాక్ పదే పదే వార్నింగ్ ఇస్తోంది. అదే జరిగితే భారత్కు ఎక్కువ నష్టం కలక్కపోవచ్చు. కానీ పాకిస్తాన్ మరుసటి రోజు సూర్యోదయం చూడదు అనేది నిజం. ఇదంతా ఎలా ఉన్నా పాకిస్తాన్ మళ్లీ తోక జాడించకుండా ఓ రేంజ్ బుద్ధి చెప్పాలని భారత్ ఫిక్స్ అయింది. తగ్గేదలే అన్నట్లు దూసుకుపోతోంది. పాక్ దూకుడుకు, ఉగ్రవాదానికి ఇదే అంతిమ యుద్ధం కావాలి, చేస్తాం అన్నట్లుగా భారత్ పట్టుదలతో కనిపిస్తోంది.